హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఇవాళ వచ్చేసి మా ఇంట్లో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? దర్గాకు వెళ్ళి మొన్న తెచ్చిన కొబ్బరి అయితే ఉంది. ఈ కొబ్బరితో, ఈ బెల్లంతో కొబ్బరి లౌజ్ అయితే చేసేద్దాం. వచ్చేయండి, ఈజీగా టేస్టీగా ఇంట్లోనైతే రెడీ చేసుకోవచ్చు. ఓకేనా? ఫస్ట్గా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేశాను, స్టవ్ అయితే ముట్టించేద్దాం. మిక్సీలో కొబ్బరి అయితే ఫస్ట్ కచ్చపచ్చగా పట్టేద్దాం. అంటే తురుముకుంటే కూడా బాగానే ఉంటుంది, ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ ముక్కలు అయితే కట్ చేసేసాను కదా, ఇదైతే కచ్చపచ్చగా మిక్సీ అయితే పట్టేద్దాం. ఫస్ట్ పచ్చి కొబ్బరి అయితే ఇలాగా మిక్సీ పట్టేసాను చూడండి, తురిమిన కొబ్బరి. ఇది సైడ్ పెట్టుకొని ఇప్పుడైతే కడాయి పెట్టేద్దాం. కడాయి పెట్టేసి నెయ్యి వేసి ఇదైతే ఫ్రై చేసుకోవాలి బాగా. నెయ్యి అయితే వేసేసాను కదా, ఇప్పుడు కొబ్బరి వేస్తున్నా. మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి అదే మిక్సీలో. ఇది బాగా సిమ్లో పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి, ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా హెల్దీ. కొబ్బరి మామూలుగా అయితే తినరు పిల్లలు, ఇవైతే స్వీట్ కాబట్టి మనం చెప్పే పని లేదు, చేసి పెడితే వాళ్ళే తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం బయట అయితే కొనుక్కొని తింటాం కొబ్బరి లౌజు. ఇంట్లో కొబ్బరి పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా స్వీట్ రెడీ అయ్యిద్ది, పిల్లలకి మంచిది. అయితే బాగా ఫ్రై చేసుకుందాం. ఈ కొబ్బరి ఉడకాలంటే ఇప్పుడే ఫ్రైలోనే మెత్తగా అవ్వాలి, ఎందుకంటే తర్వాత పాకం పెట్టాక ఏం మెత్తగా ఏది ఉండదు. పాకం వచ్చాక అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా కొన్ని పాకం అయితే రెడీ అయిపోయింది చూడండి. ఎక్కువ తిక్కుగా ఉండకూడదు, మరీ నీళ్ళగా ఉండకూడదు. వాటర్లో వేసిన గడ్డ ఏం కాకూడదు. వాటర్లో వేసి అయితే చూస్తున్నాం చూడండి. ఇదిగోండి, ఇప్పుడైతే పాకం వచ్చేసింది, మరీ గడ్డ కాలేదు చూడండి. ఇప్పుడైతే ఇది వేసేద్దాం. కొబ్బరి కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోవాలి. సిమ్లో అయితే పెట్టేద్దాం మంట. ఇప్పుడు ఇది వేసి కలుపుతా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగే కొద్దిసేపు చల్లారాకైతే ముద్దలు కట్టేసుకోవచ్చు. కావాలంటే కలర్ఫుల్గా ఉండాలి అనుకుంటే కలర్ వేసుకోవచ్చు. ఇంట్లో కలర్ ఎందుకు అనుకుంటే అవసరం లేదు. ఇదైతే సిమ్లో పెట్టేసి ఇలాగే కదిలించుకుంటూ ఉండాలి, కొద్దిగా దగ్గర పడే కొద్దీ. పైన కొద్దిగా నెయ్యి అయితే వేసేస్తా. ఫస్టే ఫ్రై చేసేటప్పుడు వేసాను కాబట్టి ఎక్కువ ఏం అవసరం లేదు. కొబ్బరి కాబట్టి దీంట్లో ఎట్లాగో ఆయిల్ వస్తుంది, మనం కొద్దిగా టేస్ట్ కోసం వేసుకుంటే చాలు.
ఇప్పుడైతే ఇది బాగా ఫ్రై చేసుకుందాం. సిమ్లో పెట్టుకున్నాం కదా, అంటే కొద్దిగా డ్రై అయ్యే వరకు. ముద్దలు కట్టాలంటే ఇది డ్రై అవ్వాలి, అంటే చల్లారేటప్పటికి డ్రై అయిద్ది. వేడి మీద ఉంది కదా ఇప్పుడు. ఇలా బాగా కలుపుకోవాలి. నేను చేస్తున్నా కదా అలాగా బాగా కలుపుకొని కొద్దిసేపు ఇలాగే ఉడకనివ్వాలి. డ్రై అయిపోతుంది చూడండి. వేసినప్పటికి ఇప్పటికి ఎంత డ్రై అయిపోయిందో. ఇలా డ్రై అయ్యాక చల్లారాక మనం పీసెస్ లా కావాలంటే పీసెస్ కట్ చేసుకోవచ్చు, ముద్దలు కావాలంటే ముద్దలు కట్టుకోవచ్చు. ఇదిగోండి, కొబ్బరి లౌజ్ అయితే రెడీ అయిపోయింది చూడండి, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ప్లేట్లో అయితే వేసేస్తున్నా. ఇది కొంచెం చల్లారాక ముద్దలు అయితే కట్టేద్దాం. ఆయిల్ పోసాను ప్లేట్కి, మళ్ళీ అతుక్కుంటుందని చెప్పేసి. ఇదిగోండి వేడి వేడి ఇది. ఇప్పుడైతే ముద్దలు అయితే చేసేద్దాం. ఓకేనండి, లడ్డు అయితే రెడీ అయిపోయింది చూడండి. మొత్తం ముద్దలు అయితే కట్టేసాను ఇప్పుడే వేడి వేడిగా చూడండి. చేతి ఎంత ఎర్రగా అయిపోయిందో వేడి మీద కట్టేటప్పటికి. చల్లారితే మళ్ళీ కట్టుకుంటుందో లేదో అని కట్టేశాను, అయినా కట్టుకుంటుంది. లడ్డు మొత్తం రెడీ అయిపోయింది చూడండి, కొబ్బరి లౌజ్ లడ్డు. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.